Breaking news, Palnadu జిల్లాలో జరిగిన ఘోరం ఇది. నడి రోడ్డుపై వైసీపీ కార్యకర్త రషీద్ ని దారుణంగా హత్య చేశారు. అందరూ చూస్తూ ఉండగానే రషీద్ ని జిలానీ అనే వ్యక్తి నరికి చంపేశాడు. విచక్షణారహితంగా కత్తితో అతన్ని తెగ నరికాడు జిలానీ. జిలానీ దాడిలో రషీద్ చేతులు తెగిపడ్డాయి. తలపై కూడా బలంగా నరకడంతో రషీద్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఘటనా స్థలంలో దృశ్యాలు చాలా భయానకంగా ఉన్నాయి. వినుకొండ బస్టాండ్ సెంటర్లో జరిగింది ఈ ఘటన. మృతుడు రషీద్ ప్రభుత్వ మద్యం దుకాణంలో క్యాషియర్ గా పనిచేస్తూ ఉన్నాడు. నిన్న రాత్రి పని ముగించుకుని ఇంటికి వస్తున్న టైంలో సడన్ గా అతని మీద అటాక్ జరిగింది. రషీద్ పై ఒక్కసారిగా దాడి చేశాడు జిలానీ. తనతో తెచ్చుకున్న కత్తితో ముందు చేతులపై నరికేశాడు. ఒక చేయి రోడ్డుపై తెగిపడింది. ఆ తర్వాత మరో చేయిపై కూడా వేటు వేశాడు. ఆ వెంటనే తల మెడపై వేటు వేయడంతో రషీద్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. పోలీసులు అక్కడికి చేరుకునే సమయానికి రషీద్ రోడ్డుపై పడి ఉన్నాడు. కొన్న ఊపిరి ఉండడంతో వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచాడు అతను. రషీద్ ని విచక్షణ రహితంగా నరికిన తర్వాత పోలీసులకి లొంగిపోయాడు జిలానీ. అయితే పక్కా ప్లాన్ తోనే ఈ దాడి చేసినట్టుగా తెలుస్తోంది. కత్తి ఎక్కడి నుంచి సేకరించాడు, ఈ దాడి వెనక జిలానీకి సహకరించింది ఎవరు అన్నది కూడా తేలాల్సి ఉంది. ఏఎస్పీ లక్ష్మీపతి, ఎమ్మెల్యే జీవీఎస్ ఘటనా స్థలానికి చేరుకుని అక్కడ సిచ్యువేషన్ ని పరిశీలించారు. ఈ దారుణమైన ఘటనతో పట్టణంలో ఎలాంటి ఘర్షణలు తలెత్తకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. 144 సెక్షన్ అమలు చేస్తున్నట్టుగా పల్నాడు ఎస్పీ ప్రకటించారు.
రషీద్ అనే వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తిగత కక్షల వల్ల రషీద్ అనే వ్యక్తిని నరికి చంపడం జరిగింది. ఇటువంటి చర్యలు ఏమైనా కూడా ఎక్కడైనా ఏదైనా రిపీట్ అయితే చట్టపరంగా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పోలీస్ నుంచి ఒక హెచ్చరిక అయితే ఖచ్చితంగా చేస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం కూడా అందరికీ ఉందని కూడా తెలియజేస్తున్నాం. 144 సెక్షన్ కూడా అది అమల్లోకి తీసుకుంటున్నాం. అక్కడ ఎవరు ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కలిగించినా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.